హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఈ గోంగూర పచ్చడికి ఒక ముప్పై రూపాయలు గోంగూర తీసుకొని శుభ్రంగా ఆకులన్నీ కూడా తురిమేసుకోండి. వీటిని ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఒక అరగంట సేపు నానబెట్టి శుభ్రంగా కడిగి పొడి బట్టలు ఆరబెట్టి ఉంచుకోండి. గోంగూర పచ్చడికి ఇసుక అది లేకుండా ఉండాలి కదా, అందుకని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేయండి. ఒక పొడి క్లాత్ మీద వేసుకొని నీళ్ళలో ఆరబెట్టేసుకోండి. అయితే పచ్చడి తయారు చేయడానికి విధంగా ఆరిన ఆకంతా కూడా తీసుకోండి. దీనిలోకి నేను ఒక ముప్పై రూపాయల గోంగూర చేస్తున్నాను అండి. అందుకని ఒక అంచనాగా ఒక రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, జీలకర్ర, ధనియాలు, అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలు. కారం ఎక్కువ ఉంటాయి కదా, గోంగూర పులుపుని బట్టి మీ కారం వేసుకోండి. వీటన్నిటిని కూడా ఇలా రెడీ చేసుకొని ఒక ప్యాన్ తీసుకోండి. ఒక పొడి ప్యాన్లోని ముందు మెంతులను వేయండి. మెంతులన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో జాగ్రత్తగా ఎరుపు రంగు వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేయండి. పర్వాలేదండి, పచ్చడి కాస్త టేస్ట్గా కూడా ఉంటుంది. దీంట్లోనే కాస్త జీలకర్ర, అలాగే మనం తీసుకున్న ధనియాలు కూడా యాడ్ చేయండి. ఫస్ట్ మెంతులన్నీ ఫ్రై అయినాక ఈ జీలకర్ర ధనియాలు వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మెంతులు వేగడానికి సమయం ఎక్కువ పడుతుంది. దీనిలోనే మనం పచ్చడికి కావాల్సిన ఎండుమిరపకాయలను కూడా తీసుకొని వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకొని చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసి పొడి చేసి ఉంచుకోండి. ఆ ప్యాన్లోకి కాస్త ఆయిల్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఒక చిన్న వెల్లుల్లిపాయ సరిపోతుందండి ఈ పచ్చడి తయారీలోకి. ఈ వెల్లుల్లిపాయలు అన్నీ తీసుకుని ఆయిల్లో కాస్త లోలోని ఫ్రై చేయండి. అలాగే మనం ఆల్రెడీ ఆరబెట్టుకున్న ఈ గోంగూరను కూడా దీంట్లో వేసేయండి. ఇవన్నీ కూడా కాస్త బాగా మగ్గాలండి. ఆకంతా కూడా చాలా మగ్గి కొంచెంగా తయారవుతుంది. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టి తయారు చేసుకోండి. ఈ విధంగా కలుపుతూ ఉంచండి. మనకంతా కూడా ఈ విధంగా తయారు కావాలి. ముందుగా మనం తీసుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయల పొడి ముందు గ్రైండ్ చేసుకుని దాంట్లో ఈ గోంగూర కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి తాలింపు కోసం అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేయండి. ఆయిల్ he heat ఎక్కినాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో కాస్త బాగా ఫ్రై చేయండి. దీంట్లోకి రెండు ఎండుమిరపకాయలు, ఇది టేస్టీగా రావడం కోసం కాస్త ఇంగువను కూడా యాడ్ చేయండి. ఇంగువ సువాసన చాలా పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం వేసే గోంగూరలో ఎండుమిరపకాయలు, కారం, ఉప్పు అన్నీ సరిపోతాయండి.
లేదు కావాలనుకునే వాళ్ళు, కాస్త స్పైసీగా తినేవాళ్ళు కూడా ఈ పచ్చడి ఈ పోపు చల్లారినాక ఈ పచ్చడిని మీరు గ్రైండ్ చేసిన పచ్చడిని దీంట్లో యాడ్ చేసుకోండి. దీంట్లోనే కాస్త రుచికి సరిపడినంత, మీకు కావాల్సినంత కారాన్ని, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. మనకి ఎందుకంటే గోంగూర కాస్త పుల్లగా ఉంటుంది కదా, నేను ఆల్రెడీ వేసా కానీ ఇంకా కారం సరిపోలేదు, అందుకని కాస్త పొడి కారాన్ని యాడ్ చేశాను. మీరు ఏది చేసినా సరే ఈ పోపు కలిపిన వెంటనే ఈ గ్రైండ్ చేసిన దాంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీని ఒక గాజు కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకుంటే ఒక పది పదిహేను రోజుల వరకు బాగుంటుందండి.